Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే పాలు పోసిన సొరకాయ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దామండి. ఈ సొరకాయ కర్రీ ఆపరేషన్ చేయించుకునేటప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు పత్తి కూరల కింద మనం తింటూ ఉంటాం కాబట్టి ఎంత కమ్మగా ఎలా వండుకోవాలో ఒకసారి చూద్దామండి. ఈ ప్రాసెస్లో వండుకున్నట్టయితే కూర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఆపరేషన్ పేషెంట్స్ అయినా పిల్లలైనా కానీ ఫీవర్ వచ్చినప్పుడు అలాంటి టైంలో బీరకాయ, సొరకాయ ఇవే కదండి మనం వండుకునేవి. ఒకసారి ప్రాసెస్ చూద్దాం ఎలా చేసుకోవాలో. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీరా, గార్లిక్, తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఒకసారి వేయించుకున్న తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం సాల్ట్, ఆనియన్స్ వేగడానికి, తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సొరకాయ ముక్కలు బాగా మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకుంటున్నాను. చూసారా, నాకు ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది. ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి కదా. దీంట్లో నేను అసలు వాటర్ వేయట్లేదు. చూసారా, చిక్కగా ఉండే వెన్న తీయని పాలు వేస్తున్నాను. ఇలా వెన్న తీయని పాలు వేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేస్తున్నాను. 2 స్పూన్స్ వేసుకోవచ్చు కానీ నేనైతే వేయట్లేదండి, కమ్మకమ్మగా ఉండాలి కాబట్టి ఒక 1 స్పూన్ వరకే చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూసారా, నాకు ఇలా మిల్క్ చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ అయిపోయింది. మీరు పచ్చి పాలే వేసుకోవాలండి. వేడి పాలు వేసారంటే కనుక బాగా విరిగిపోతున్నాయి పాలు. పచ్చిపాలు అయితేనే కూర టేస్టీగా ఉంటుంది చాలా. ఒకసారి పచ్చిపాలతోనే ట్రై చేయండి, వేడి పాలు అయితే వేసుకోవద్దు. ఇలా 10 మినిట్స్ తర్వాత బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీగా పాల ముక్కలతో ఎంత టేస్టీగా వచ్చిందో. చూసారా, ఎంతో టేస్టీగా ఉంది. ఇది ఫీవర్ వచ్చినప్పుడు, ఆపరేషన్ అప్పుడు పేషెంట్స్ వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.